నిర్మల్ జిల్లా నిర్మల్ టౌన్ బంగల్పేట్ పెద్దపంత ఆధ్వర్యంలో ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం. నిర్మల్ జిల్లా తెనుగువాడ ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం. నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండల్లో సారంగాపూర్ గ్రామం మరియు కౌట్లబి గ్రామంలో ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం.
జై ముదిరాజ్.
थोडा ముందు మీది గుంజు.
రైట్. అది గాలికి మంచిగా వచ్చింది. ఆ జెండా తిరిగిందిరా మీరు మనం.
నిర్మల్ జిల్లా కుంటాల మండల్లో లింబాక్య గ్రామంలో ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం. నిర్మల్ జిల్లా లక్ష్మణ చాంద మండల్ లక్ష్మణచంద గ్రామంలో ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం. నిర్మల్ జిల్లా మామడ మండలం పోతారం గ్రామంలో ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండల టింబర్ని గ్రామంలో ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం. గ్రామం కుమారి, మండలం నేరడిగొండ, జిల్లా ఆదిలాబాద్ ఘనంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవము మరియు జెండా పండగ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలం ముదిరాజుల జెండా పండుగ కార్యక్రమం.